పంచభూతాత్మక స్వరూపుడైన పరమశివుడు లింగ స్వరూపుడిగా ఐదు క్షేత్రాల్లో వెలిశాడు. పృథ్వీలింగం కంచి, ఆకాశలింగం చిదంబరం, జలలింగం జంబుకేశ్వరం, అగ్ని అరుణాచలం, వాయులింగం శ్రీకాళహస్తి లను పంచభూతలింగాలు అంటారు. వీటిలో నాలుగు ఆలయాలు తమిళనాడులో ఉండగా ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ పంచభూతలింగాల్లో ఒకటైన చిదంబరం నుంచే వచ్చింది ఈ చిదంబర రహస్యం అనే మాట. అంటే చిదంబరంలోని నటరాజ ఆలయంలోని చిత్ సభ చిత్ సభ లో దాగి ఉన్న ఒక ఆధ్యాత్మిక రహస్యం. ఇది శివుడు మరియు పార్వతి ఉన్న ప్రదేశం అని కొందరు నమ్ముతారు. అయితే ఇక్కడ ప్రధాన దేవత నటరాజ రూపంలో శివుడు వెనుక తెర వెనుక దాగి ఉన్న ఆకాశలింగం ఆకాశలింగం ను సూచిస్తుందని, ఇది కనిపించని విశ్వశక్తికి ప్రతీక అని ఆధ్యాత్మికంగా వివరిస్తారు. చిదంబరం ఆలయంలో అద్భుతం ఇదే. మనిషికి నవరంధ్రాలు ఉన్నట్టే చిదంబరం దేవాలయానికి తొమ్మిది ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. మనిషి రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు వందలు సార్లు గాలి పీలుస్తాడు. ఇందుకు సూచికగా చిదంబరం దేవాలయంలో పైన ఇరవై ఒక్క వేల ఆరు వందలు బంగారపు రేకులు తాపడం చేశారు. ఆ బంగారపు రేకులు తాపడం చేయడానికి డెబ్బై రెండు వేలు బంగారపు మేకులు వాడారు. మన శరీరంలో ఉండే నాడులు డెబ్బై రెండు వేలు అని ఆయుర్వేదం చెబుతుంది. చిదంబరం దేవాలయంలో పొన్నాంబళం కొంచెం ఎడమ వైపు ఉంటుంది. అది మన హృదయ స్థానం. అక్కడికి వెళ్ళడానికి పంచాక్షర పడి ఎక్కాలి. అది నమశివయ పంచాక్షరిని సూచిస్తుంది. కనక సభ లో నాలుగు స్తంభాలు నాలుగు వేదాలకు ప్రతీకలు. పక్కన ఉన్న మంటపంలోని పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలకి సూచిక. ఇక్కడ లింగ దర్శనం ఉండదు, అంతా శూన్యమే. జీవితకాలంలో ఒక్కసారైనా చూడాల్సిన ప్రదేశం ఇది అని ప్రతి భక్తుడు భావిస్తాడు.